పురాణ కాలంలో రామాయణంలోంచి కొన్నే ఉదాహరణలు చెప్పాను మీకు, ఇంకా చాలా ఉన్నాయి. నిన్న మొన్న జరిగింది ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి భారత కథలో స్త్రీలకు ఉన్నటువంటి స్థానం మనం చూస్తే మనం చాలా నేర్చుకోవాలి, చాలా తెలుసుకోవాలి అని మన గురించి మనమే, మనము అంటే మనం అందరం స్త్రీ పురుషులందరూ కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ద్రౌపది ఎన్ని మాటలు మాట్లాడిందండి? ద్రౌపది మాట్లాడిన మాటలకు ఎవరన్నా నోరెత్తారా? కుంతీదేవి కూడా ఏమంటుంది ధర్మరాజుని నిందిస్తూ, నీ వల్ల ఇంత జరిగింది, సరే నేను మీ గురించి కాదు నా కోడలైనటువంటి ద్రౌపది గురించి బాధపడుతున్నానంది, మీతో పాటు అరణ్యానికి తీసుకెళ్తున్నందుకు. అలాగే దశరథుడు కూడా సీతాదేవి అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు నారచీరలు కట్టుకోవలసిన అవసరం లేదు అని పద్నాలుగు సంవత్సరాలకి సరిపోయినటువంటి చీరలు నగలు ఇచ్చి పంపించాడు. ఆవిడేమి నారచీరలు కట్టుకోవాలి అరణ్యవాసంలో సినిమాల్లో చూపించినట్టు. ఇవన్నీ మనకి అనవసరంగా మన బుర్రలన్నీ కూడా పాడు చేస్తున్నాయి. అవి ఎందుకు పాడు చేస్తున్నాయి అంటే ఇక్కడ ఖాళీ ఉంది, వాళ్ళు ఏం చెప్తే అది కూర్చుంటుంది కనుక మన బుర్రలు ఖాళీగా పెట్టకుండా ఉండవలసినటువంటి బాధ్యత పెద్దలందరికీ ఉంది. వాళ్ళకే తెలియాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా.